అందరికీ నమస్కారం. ఎక్కడైనా ఒక ప్రజాస్వామ్యంలో మనం అనుకున్నట్టు జరగకుండా అన్నీ మనకు ప్రజాకు వ్యతిరేకంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చేటప్పుడు ఒక నాయకుడు వచ్చి నియంతగా తయారవుతాడు. ఆ విధంగా మన చంద్రబాబు నాయుడు కూడా ఇన్ని దినాలు ప్రజాస్వామ్యంలో ఉంటూ ఒక నియంత అవతారం ఎత్తా ఉంటారు. ఈరోజు ఆయన చేసినది ప్రతిదీ కూడా ప్రజలకు క్లియర్ కట్గా తెలిసిపోతూ ఉంది. ఏమంటే ఎక్కడ చూసినా ఆయన వచ్చింది YSRCP పార్టీని టార్గెట్ చేసుకుని రకరకాలుగా కేసులు పెట్టించేసి పవిత్రమైన తిరుపతి లడ్డూలో కూడా కల్తీ ఉంది, గోమాంసం కొవ్వు ఉంది అని చెప్పి క్రియేట్ చేసేసి లేనిపోని కేసులు పెట్టేసి అంతా చేసిన తర్వాత అక్కడ వచ్చింది ల్యాబ్లో టెస్టింగ్ అయిన తర్వాత అక్కడ ఎక్కడ ఏమీ కల్తీ లేదు, నాణ్యంగా ఉంది, ఆ దేవుడే దాన్ని ఆ లడ్డూను పవిత్రతను కాపాడుకున్నాడు, ఎక్కడ కూడా ఏమీ లేదు అని చెప్పి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. ఏమి లాస్ట్కు పవిత్రమైన తిరుపతి లడ్డూల్లో కూడా ఈయన ఈ రకంగా రాజకీయం చేస్తున్నాడే, ఏం రకంగా ఈయన చేస్తున్నాడు అనే టైపులో ప్రజల్లో ఆగ్రహం వచ్చినప్పుడు అది తట్టుకోలేక ఏమరా ఇదంతా మనకంతా రివర్స్ గేర్లో పడిపోతా ఉంది, మనకు నెగిటివ్ వస్తూ ఉంది అని చెప్పి ఆయనకు ఆరి తేరిన విద్య ఏమంటే డైవర్షన్ పాలిటిక్స్. దీన్ని ఎట్లా తిరిగి డైవర్ట్ చేయాలని చెప్పేసిందును గుంటూరులో వచ్చిందను, పెద్ద పెద్ద సిటీస్లో వచ్చిందను, ఫ్లెక్సీలు వచ్చిందను చేసినారు. దాంట్లో వచ్చిందను జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా వచ్చిందను అంబటి రాంబాబు గారిని, సారీ వైవి సుబ్బారెడ్డి గారిని, తర్వాత వచ్చింది కరుణాకర్ రెడ్డి గారిని దోషులుగా చిత్రీకరించే ఫ్లెక్సీలు చేసినారు. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ ఫ్లెక్సీలు కానీ మనం కానీ చేసినామంటే ఖచ్చితంగా YSRCP వాళ్ళు దాన్ని తీసేయండి అని వస్తారు, గలాటకు వస్తారు. దాని ద్వారా గలాట్లను రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ చేద్దామనే ఉద్దేశంతో అలా ఫ్లెక్సీలు కూడా వెలిసినాయి. ఆ ఫ్లెక్సీలో భాగంగానే మన రాంబాబు గారు ఆ రోజు వచ్చింది ఫస్ట్ ఒక రోజు రిక్వెస్ట్ చేసినారు, అయ్యా మీరు చేసింది తప్పు, హైకోర్టు పర్వ్యూలో ఈ కేసు జరుగుతూ ఉంది, మీరు ఇట్లా దోషులుగా ఆయన వేయడం తప్పు, అస్సలు ఆయన A1 A2 A3లో కూడా వాళ్ళ దీంట్లో కూడా ఆయన వచ్చింది దోషులుగా వీళ్ళు లేరు, ఏ రకంగా వాళ్ళకి పెడతారని చెప్పి రిక్వెస్ట్ చేసి దయచేసి తీసేయండి అని చెప్పి పోయినారు. తిరిగి మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కూడా తీసేయండి, రేపటి వరకు తీసేయండి అని చెప్పి ఆయన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పోయి ఆ ప్రోగ్రామ్ అటెండ్ చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు రెడీగా ఆడ కర్రలతో దాడులు చేస్తా రెడీగా ఆయన మీద నానా బూతులు పెట్టుకుంటా ఆ లేడీస్ కార్యకర్తలను కూడా ఆడ పెట్టేసి అక్కడ నుండి ఆయనకు బూతులు చెప్పి ఇది చేశారు. ఆ రకంగా ఆయన కూడా కోపంలో కొన్ని మాట్లాడినాడు. దానికి వచ్చిన ఏదో దొరికింది సాగు అని చెప్పిందను వాళ్ళ ఇండ్ల మీద దాడి చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చేస్తారు, ఆ కుటుంబం మీద పోయి ఇల్లు కాల్చడము, దగ్గర దగ్గర బాంబులు మన పెట్రోల్ బాంబులు పెట్టేసి వాళ్ళ మీద అటాక్ చేయడము, ఆ రకంగా చేసి భయభ్రాంతులు చేయాలా. ఏమంటే వాళ్ళ మెసేజ్ YSRCP వాళ్ళు నాయకులకి ఎవరికి కూడా ఆంధ్రప్రదేశ్లో సెక్యూరిటీ లేదు, మేము ఉంటేనే మీరు తిరగలరు లేదా తిరగలేరు అనే ఒక మెసేజ్ పోవాలనే ఉద్దేశంతో వాళ్ళ ఇండ్ల మీద దాడి జరిగింది. అదేవిధంగా బీసీ నాయకులు బీసీకి అందరికీ రిప్రజెంట్ చేసే జోగి రమేష్ గారి ఇంటి మీద కూడా దాడి చేసి అన్ని అసలు బీసీ కమ్యూనిటీని కూడా అవమానపరిచినారు వీళ్ళు. ఈ రకంగా ఎవరు కూడా వాళ్ళ ముందు ఎదగకూడదు, ఎవరు కూడా వాళ్ళ ఎగనిస్ట్గా మాట్లాడకూడదు. ఇది చూస్తూ ఉంటే ఖచ్చితంగా బీహార్ రాష్ట్రాన్ని మించి మన రాష్ట్రం పోతా ఉంది, దేశం అంతా వచ్చింది ఆంధ్ర రాష్ట్రం పైకి పోతా ఉంది. ఇన్ని దినాలు పీస్ఫుల్గా ఉండి ఆంధ్ర రాష్ట్రం ఏమైపోయింది, ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అడిగే స్టేజ్కి వచ్చినారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఏం భయపెట్టినా భయపెట్టినా మన YSRCP కార్యకర్తలు కానీ ఎవరు కూడా భయపడే స్టేజ్లో లేరు. రెట్టింపు ఉత్సాహంతో మేము వచ్చింది పోరాడతాం. ఖచ్చితంగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారి ప్లాన్స్ అందరినీ ఇది చేస్తాం. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అధిష్టానం పిలుపు మేరకు అన్ని పోలీస్ స్టేషన్లో కూడా మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో మన సీనియర్ నాయకులు త్రిపాఠి సార్ కానీ, నరేష్ అన్న కానీ, మనుజా మేడం కానీ, ఇంకా కౌన్సిలర్లు ప్రతి ఒక్కరు వచ్చింది. ఇక్కడ మంచి పెద్ద సంఖ్యలో వచ్చింది. ఇక్కడ స్టేషన్లో కూడా మేము రిప్రజెంట్.